హలో అండి, నేను నిన్న సాయంత్రం చిన్న షాపింగ్ చేశాను. ఈ చీరలండి నిన్న సాయంత్రం ఊళ్ళోకి వస్తే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ. ఒక్క చీర వచ్చేసి 100 రూపాయలు. నేనైతే నాకు చాలా బాగా నచ్చాయి. క్లాత్ కూడా బాగుంది. లైట్ వెయిట్ టైపు, చాలా అల్కగా ఉన్నాయి చీరలు. ఒక్కొక్క క్లాత్ ఒక్కొక్క తీరుగా ఉంది. ఇది వచ్చేసి సాఫ్ట్గా ఉంది. ఇది వచ్చేసి లైట్ వెయిట్, మంచిగా జెల్లీ జెల్లీగా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను తీసుకోవటం అయితే పిల్లలకి లాంగ్ ఫ్రాక్లు కుట్టిద్దామని తీసుకున్నాను. దసరా వస్తుంది కదా, బతుకమ్మలు ఆడేటప్పుడు బాగుంటాయని లాంగ్ ఫ్రాక్ల కోసమని తీసుకున్నానండి. అనిపించింది 100 రూపాయలకి ఏమొస్తున్నాయండి ఈ రోజుల్లో, ఇంత తక్కువకి వచ్చాయంటే నాకు నిజంగా ఆశ్చర్యం. క్లాతులు కూడా బాగున్నాయి. ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్లకు బాగుంటాయో చీరగా కట్టుకుంటే బాగుంటాయో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. నేనైతే మా పిల్లలకి లాంగ్ ఫ్రాక్లు కుట్టిద్దామనే తీసుకున్నాను. ఒక్కొక్క క్లాత్ ఒక్కొక్క తీరుగా ఉంది. ఇది వచ్చేసి లైట్ వెయిట్, మంచిగా కొంచెం బరసగా బాగుందండి. ఈ లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే చాన్నాళ్ళు వస్తుంది, క్లాత్ తొందరగా ఖరాబ్ కాదు. మీకు ఎలా ఉన్నాయో మీరు చెప్పండి. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ బాగుంటుందని తీసుకున్నాను. ఈ క్లాత్ కూడా బాగుంది. అసలు చీరలు కూడా అండి చాలా అల్కగా ఉన్నాయి. అందరూ తీసుకుంటున్నారని తీసుకున్నాను నేను కూడా. ఈ చీరలు నేను పడిశంగు ఉంటుందో ఉండదో అనుకున్నాను. చూడండి, పౌడిషంగు కూడా ఉంది. ఇదొక్కటి నేను విప్పి చూశాను. తక్కువకు వస్తున్నాయి, పొడిచెంగు ఉంటుందో ఉండదో, బ్లౌజ్ వస్తుందో రాదో అనుకున్నాను. కానీ బ్లౌజ్ కూడా వచ్చిందండి, పౌడ్చెంగు కూడా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching అండి.